నేను సందీప్ గారి గురించి ఒక చిన్న మాట మాత్రం చెప్పాలి. ఓకే, సో అర్జున్ రెడ్డి వచ్చినప్పుడు అసలు మొత్తం ఏంద్రా ఇది, ఎవరు ఈ సినిమా తీసిన, ఏంద్రా బాబు ఇలా తీస్తారని షాక్ అయ్యింది కదా ఇండస్ట్రీ అంతా. It was fab. Then after that I <laughs> have to share this, okay? After that I saw couple of interviews of Sandeep garu. So ఆ ఇంటర్వ్యూస్ చూస్తున్నప్పుడు నాకేమనిపిస్తుంది అంటే, ఆయన చూస్తే చాలా భయం వేసింది. ఓకే, ఆయన మాట్లాడే విధం అసలు నాకు తెలిసి అర్జున్ రెడ్డి ఈయనే అనుకుంటారు రియల్ లైఫ్లో. ఆ కథను పెట్టి మన తను పెట్టి సినిమా హీరోని పెట్టి సినిమా తీస్తారు కానీ లేదంటే ఈయన క్యారెక్టరే అనిపించింది నాకు. Okay, so then he went and made the same film again in Hindi, and for that year that became the biggest hit in Hindi. I was like so proud, అమ్మో మనోళ్ళు ఒకళ్ళు వెళ్ళి హిందీలో తీస్తారు. Then generally I have this habit of ఒక సాంగ్ కానీ మూవీ కానీ ఏదైనా లైక్ పర్ఫార్మెన్స్ ఏదైనా నచ్చితే, whether I know or don't know the person, I just find out the number and either text them or call them and say, that's what my dad taught me. Like only when you're able to appreciate the art of another person, you're a true artist. And that always stays my head. So నేను చాలా హుషారుగా ఈ నెంబర్ తీసుకున్నా, సందీప్ గారికి కాల్ చేద్దాం లేదా టెక్స్ట్ చేద్దాం అని. తీసుకుని ఆయన ఇంటర్వ్యూస్ గుర్తొచ్చినాయి. అమ్మో నేను ఫోన్ చేసినప్పుడు కంగ్రాట్స్ అంటే నాకు తెలియదా పెట్టవా ఫోన్ అని అంటారేమో అని నేనే అనుకున్నా. ఓకే అని ఎందుకు లేనితోనూ చేయలే. దాని తర్వాత after few days we happen to meet in the after party of some awards abroad. అప్పుడు నేను మామూలుగానే మ్యూజిక్ స్టార్ట్ అవ్వకముందే నేను డాన్స్ స్టార్ట్ చేస్తా, తర్వాత మ్యూజిక్ అంటే వరకు డాన్స్ చేస్తుంటా. అలాంటి టైంలో పక్క నుంచి ఒక మనిషి చూస్తున్నారు నన్ను. ఇలా చూస్తే ఆయన అంటే నాకు ఎలాంటి ఒక భావం ఏర్పడిందంటే, అమ్మో ఈయన చూస్తే ఇది కోపం పడతారేమో అని నాకే భయం వేసి అడి తిరిగి డాన్స్ చేసుకుంటున్నా. ఆ టైప్లో కట్ చేస్తే టక్ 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 అని ఓ నాలుగు క్లోజ్అప్ కట్ చేసి దగ్గర ఉన్నారు. దేవి గారు మీరేంటి డ్రింక్ చేయరు, స్మోక్ చేయరు, అయినా మొత్తం నైట్ డే అంటే ఇలా డాన్స్ చేస్తానని చాలా సరదాగా మారుతున్నారు. నేను అది చూస్తే తర్వాత మీ పాటలు గీటలు అని చెప్పి he was very very sweet to me and I was only looking at him అని, you know what I said, sir I'm very sorry sir, I have to apologise to you అన్న. ఆయనకి అర్థం కాల, ఎందుకంటే మీరు అసలు నేను మాట్లాడినా మీరు మాట్లాడరు, మీరు చాలా కోపమైన మనిషి, కోపిష్టి, ఇలాగైతే నేనే ఒక ఇమేజ్ ఫామ్ చేసుకున్నాను. Now I feel bad for just judging you like that and you're too sweet, unbelievably sweet అంటే ఆయన ఏమన్నారు తెలుసా, అదేంటండి నా ఫేస్ చూసి అందరూ అలాగే అనుకుంటున్నారు అన్నారు. And with that we became great friends and thank you so much sir. We really really so proud of you for the kind of films that you're making and for the kind of sensations that you're making. Animal కానీ వాటెవర్ నెక్స్ట్ వచ్చే స్పిరిట్ కానీ అన్నీ మీరు చించేస్తారు ఎలాగో. So thank you so much for taking our legacy of our industry ahead and up and above. Love you sir. Thank you, thank you all. Thanks lot, thanks lot.
Devi గారు, ఒక చిన్న రిక్వెస్ట్. మరి సందీప్ గారు కూడా ఉన్నారు ఇక్కడ కాబట్టి ఒక్క లైన్ ఏదైనా హమ్ చేస్తే ఆయన కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు, మేము కూడా హ్యాపీగా ఫీల్ అవుతాం.
ఇప్పుడు నేను లైన్ హమ్ చేస్తే ఆయన హ్యాపీగా ఫీల్ అవుతారండి, మీరు ఎందుకు ఫీల్ అవుతున్నారు?
ఎందుకంటే నేనే యాంకర్ని కాబట్టి.
ఓకే, మీకు ఆ రైట్స్ ఉంటాయి.
ఎస్, నాకు ఆ రైట్స్ ఉంటాయి.
యాంకర్ తండేలు యాంకర్ యూస్ చేస్తే బోటుని.
And yes, I'm the anchor. And ఎలాగైతే మీరు వారి గురించినటువంటి ఇమేజ్ చెప్పారో, మీరు మీ గురించినటువంటి ఒక మంచి విషయం చెప్పారు ఇవాళ. I think it's an inspiration for most of the youth.
Sreemani ఒకసారి పైకి రండి, అర్జెంట్గా రండి, త్వరగా, లాగ్ వద్దు, మ్యాటర్ లాగొద్దు, రెండు త్వరగా.
Sreemani గారు ఈ మధ్యలో పైకి వచ్చేసేయండి. దేవి గారికి సంబంధించిన ఇంకొక విషయం, యూత్ అందరికీ ఇన్స్పిరేషన్ ఏంటంటే, మనకి లైఫ్లో ఎనర్జీ కావాలి అంటే మందు సిగరెట్ అక్కర్లేదు, లేకుండా కూడా ఇలా హ్యాపీగా ఎనర్జెటిక్గా ఉండొచ్చు అని ఒక విషయం in the so much. And Devi గారు యాజ్ యూజువల్.